ఇప్పుడు డయా వాళ్ళే కాకుండా వైబ్రో

నష్టం ఎంత టూ థౌసండ్ క్రోర్స్ హెడ్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి

వై యు ఆర్ గోయింగ్ వన్ ఏరియా క్లే వన్ ఏరియా సాండ్ వాట్ ఇస్ ది రీజన్ ఇక్కడ ఏమైందంటే సార్ అప్పుడు ఫస్ట్ లో ఇదంతా క్లే సార్ మన ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి సాండ్ చేరింది సార్ దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి అలా ఆ సాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉండదు కింద క్లే ఈ సాండ్ లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లే లో కలిపి దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుంది కానీ దానికి ఓడోమేటిక్ ఇది ఒరిజినల్ గా క్లే ల్యాండ్ అండి ఒరిజినల్ క్లే క్లే ల్యాండ్ అది సాండ్ ల్యాండ్ అవును Okay. <laughs>